గంజాయి ముఠా లీడర్ కామాక్షి బయటికి వస్తే ఆయన చావుకు అర్థం లేదు. గంజాయిపై వారి పోరాటం ముందుకు నడిపిస్తామన్న పెంచలయ్య గారి కుటుంబానికి, వారి సంకల్పానికి తోడుగా జనసేన ఉంటుంది. డిప్యూటీ సీఎం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి ఈ సమస్య తెలపాలని, ఈ గంజాయి సమస్యను సమూలంగా రూపుమాపుగలరన్న వారి అభిష్టానాన్ని అధిష్టానానికి తెలియజేస్తాం. ప్రభుత్వం అన్ని విధాల బాధితుల కుటుంబాన్ని ఆదుకుంటుంది. రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు రేపు ఈ కుటుంబానికి పరామర్శించనున్నారు. గంజాయి ముఠా దిష్టికానానికి బలైన కామ్రేడ్ పెంచలయ్య కుటుంబాన్ని మంగళవారం జనసేన నాయకులు ఆర్డీటీడీ కాలనీలో వారి నివాసంలో గనుకుల కిషోర్ పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మీడియాలో ప్రస్తావించిన విషయాలను అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లేందుకు అధిష్టానానికి చర్చిస్తామని తెలిపారు.
డీటెయిల్స్ ఇవన్నీ తీసుకొని పోదామని వచ్చాను. నీ చదువుకు ఏం ఇబ్బంది లేదమ్మా. నీకు అన్నీ ఇంకా వేరే థ్రెట్ ఏమైనా ఉంటే మళ్ళీ నీకు నా నెంబర్ ఉంది కాబట్టి నా విజిటింగ్ కార్డు ఉంటే ఒకసారి.
చిన్న పిల్లలకు కూడా సార్ ఉన్న ఒక నిమిషాన్ని వేస్ట్ చేయరు సార్.
విన్నాను, మొదటి నుంచి విన్నాను. వాళ్ళ అల్లుడు ఎవరో ఒక అబ్బాయి వచ్చాడు, నేను మందు తాగను అని అంటే మా ఇళ్ళల్లో వాళ్ళు ఎవరు మందు తాగరు అని ఒక మంచి మాట చెప్పారు. నేను దానికి ఇంట్రెస్ట్. ఈరోజు మార్నింగ్ మీ వాయిస్ చూశాను. ధైర్యంగా ఉండండి.
ఉంటాను సార్, ఆయన ఆశయంలో మేము నడవాలి సార్.
ఈ మోటివేషన్ ముందుకు తీసుకు
మీరు మా ఇంటి వాళ్ళు, మా వీధిలో వాళ్ళు. త్రైలోక్యం భువనత్రయం.
అది మన మనుషులు, మన మంచి ఇది మనం మార్చుకోవాలా, వాళ్ళు చదువుకోలేదు.
వేరే పార్టీ వాళ్ళు కూడా కూర్చున్నారు సార్, నువ్వు ఎందుకు ఇక్కడ ఉండడము, నీకు ఇల్లు ఇస్తాము రాండి మా పార్టీలో చేరండి అని. కానీ ఆయనకి నీతి నిజాయితీ ఒకటి ఉండబట్టి ఉన్న పార్టీలోనే ఉండి పోరాటం చేస్తా ఉన్నారు.
మేమంతా ఉన్నాం, పార్టీలకు అతీతంగా మేము కూడా వస్తాం. మీరు ఈరోజు పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పారు కాబట్టి పర్టికులర్గా నేను వెతుక్కుంటూ వచ్చాను. 4 రోజులు కాదు, ఈరోజు వెళ్ళి కలవాలని నేను ఇప్పుడు పంపించేసి వచ్చాను. నాకు ఏమాత్రం అవకాశం ఉన్నా నేను కలిసే ప్రయత్నం చేస్తాను. గవర్నమెంట్ నుంచి రావాల్సిన వాటిలో నా వంతు ప్రయత్నం చేస్తాను. మీకైనా ఇబ్బంది ఉంటే నాకు ఎప్పుడైనా ఫోన్ చేయండి, ఏ టైం అయినా కానీ ఫోన్ చేయండి, మీరు ఫోన్ చేయండి.
మేమైతే ఎవరికి కాంప్రమైజ్ అవ్వం సార్.
అబద్ధం
ఆయన ఆశయం మాకు ముఖ్యం సార్. ఆయన మామూలుగా
అబద్ధం పెద్దోళ్ళకి అందరికి పంపించమని నా ఫోన్ నెంబర్ వస్తే మీ నెంబర్ ఒకటి ఇవ్వండి, అబ్బాయి నెంబర్, మీ నెంబర్, నా ప్రయత్నం నేను చేస్తాను. నమస్తే. రోడ్డు దాన్నైనా మనం అడ్డుకోవచ్చు. మీరు ఒక అడుగు ముందుకు వేస్తే నేను 10 అడుగులు ముందుకు వేస్తాను. వీళ్ళిద్దరు ధైర్యంగా ఉన్నారు, ఆశయాన్ని చంపొద్దు, మీరు కొద్దిగా ముందుకు నడిపించారు. అతను ప్రయత్నించాడు, ఆ మాట మీరు తీసుకురావడం మీ ముందు మీ పిల్లలు కనీసం 90% తెలుసు కూడా మాట్లాడచ్చు. గవర్నమెంట్ తరఫున జరగదు. ఒకవేళ జరగని పక్షంలో ఏ విషయంలో ఉన్నా మనం మాట్లాడుకోవాలి.